Hello guys, welcome to Teju Vibes. నేను ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ కోసము దోశ చేద్దామనేసి నేను ఓట్స్, రాగులు, పెసర, మినపప్పు, బియ్యము ఇవి 5 రకాలు. ప్లస్ ఇంకా ఏంటంటే ఇందులో కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు వేసి నానబెట్టుకున్నా కూడా కలరు, స్మెల్, టెక్స్చర్ బాగుంటుంది. ఇది నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. అయితే నేను డే టైంలో నానబెట్టి నైట్ పట్టి పెట్టాలి. కాకపోతే పిల్లలు అప్పుడే వచ్చిర్రు కదా, బాగాలేరని, అయితే ఇంకా నైటే నానబెట్టి మార్నింగ్ టిఫిన్ కోసమని వాళ్ళ కోసం హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి నేను ఇలా మిక్సీ పట్టి పెట్టాను. నైట్ అంతా నానబెట్టాను. డే టైంలో మార్నింగే నేను ఎర్లీ మార్నింగే పట్టి పెట్టుకున్నాను. కొంచెం 1 అవర్ అట్లా ఉంటే నానితే బాగుంటుందని. అలాగే నేను హెల్త్ కోసం పిల్లలు కొంచెం క్యారెట్ వాళ్ళు సొంతంగా ఇప్పుడు కట్ చేసుకొని తినరు కదా, అందుకని నేను క్యారెట్ను తురిమి నేను ఇందులో మిక్సీ చేసాను. అలాగే మనం బీట్రూట్ కూడా తురిమి వేసుకోవచ్చు. చాలామంది పిల్లలు కొంతమంది క్యారెట్ ఇష్టపడరు కదా, వాళ్ళ కోసం ఇలా తురిమి వేసుకోవచ్చు. అలాగే కలర్ఫుల్గా కూడా ఉండి వాళ్ళ కంటికి ఇంపుగా కనిపిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకని ఇలా వేసుకోవచ్చు. అలాగే నేను చట్నీ కోసం పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి, టమాటో కట్ చేసి పెట్టుకున్న. అలాగే నేను వేయించి పెట్టుకున్న పల్లీలండి. అలాగే నేను అన్నీ ఫ్రై చేసుకున్నాను. పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, మెంతి అవన్నీ నేను ఫ్రై చేసుకున్నాను. కొంచెం పచ్చిది కూడా కొత్తిమీర వేసాను. అలా వేసుకోవడం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మిక్సీ పట్టేసాను. చట్నీని పోపు వేసుకుందాం అనేసి నేను గ్రో బ్యాగ్లో గ్రో చేస్తున్న ఉల్లి ఆకండి. మొన్న నేను రీసెంట్గా పెట్టాను కదా, ఇదేనండి. నేను కొంచెం తుంచి ఇంకా పోపులోకి కడిగి కట్ చేసి పెట్టాను. అలాగే చట్నీ పోపు కోసం ఆయిల్ ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోనే కరివేపాకు, పోపు దినుసులు, ఇంత కొంచెం మినపప్పు ఉంటే కూడా మినపప్పు వేసుకోవచ్చు. మినపప్పు ఉంటే ఇంకా అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ ఉంటుంది కదా. నేను అందులో చట్నీలో ఏమేమి వేసానంటే వెల్లుల్లి వేసాను, వెల్లుల్లి జీలకర్ర కూడా వేసాను. వెల్లుల్లి జీలకర్ర ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు, మెంతి, మెంతాకు, కొత్తిమీర కూడా వేసాను. అలాగే ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి, డ్రైగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు అయితే ఇందులో కొంచెం మనం శనగపప్పు కూడా కొంతమంది వేసుకుంటారు కదా, అలాగే వేసుకోవచ్చు. నేను మాత్రం వేయలేదు. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు, టైం లేక హడావిడిగా పిల్లలకి తొందరగా పెట్టాలని అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. చట్నీ పోపుకి వేసేసాను, అయిపోయింది.
ఇలా మనం ఎప్పుడు కానీ మెంతాకు కానీ కొంతమంది పిల్లలు తినరు కదా మెంతాకు. ఆ మెంతాకు ప్లస్ మన కరివేపాకు కూడా కొంతమంది పక్కన పడేస్తారు. అందుకని మెంతి, కొత్తిమీర, కరివేపాకు ఇవి మంచిగా డ్రైగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి మంచిగా మిక్సీలో పడేయాలి. మిక్సీలో వేసాక మంచిగా పేస్ట్ అవుతుంది కదా, మంచిగా పేస్ట్ అయినాక పోపు వేస్తే ఇంకా కామ్గా పిల్లలే తినేస్తారు హాయిగా. ఇంకా మా చిన్నోడు ఏం చేసిండు, మళ్ళీ క్యారెట్ తురిమి నాకు ఇచ్చిండు, మమ్మీ పైన డెకరేషన్ లాగా వెయ్యి బాగుంటుంది అనేసి. పిల్లలు మాత్రం మంచిగా ఇష్టంగా ఇటు క్రిస్పీగా ఇటు మెత్తగా మెత్త మెత్తగా స్పాంజీ లాగా మంచిగా హాయిగా పిల్లలు తినేస్తారు. ఒకవేళ మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే క్రిస్పీగా తినొచ్చు, మెత్తగా కావాలంటే స్పాంజీ లాగా ఉంటుంది. ఇటు హెల్దీ, పిల్లలకి మంచిగా ప్రోటీన్ అందుతుంది. అలాగే చిన్నపిల్లలకి చాలా బలం అండి. 1 ఇయర్ ఆఫ్టర్ తర్వాత పిల్లలకి పెడతారు కదా, మంచిగా ఇందులో క్యారెట్ అన్నీ వస్తాయి. ఇందులో మళ్ళీ నేను రాగులు వేసా, ఓట్స్ కూడా వేసాను. చెప్పాను కదా ఓట్స్ కూడా ఎంత హెల్దీ. ఓట్స్ వేయడం వల్ల స్మూత్గా మంచిగా వస్తాయండి, స్మూత్గా వచ్చేస్తుంది. ఇంకా దోశ చూడండి ఎంత బాగుంది, హెల్దీ హెల్దీ దోశ, మంచి హెల్దీ. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మంచిగా కడుపు నిండా మంచిగా తింటారు పిల్లలు హాయిగా బొజ్జ నిండా. అలాగే నేను ఈరోజు పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఆ vlog మొత్తం నేను ఎప్పుడు తీసుకెళ్ళా, ఎప్పుడు తీసుకొచ్చా, అసలు ఎక్కడెక్కడికి తీసుకెళ్ళా పిల్లల్ని, ఏమేమి తీసుకున్నా అనేసి నేను ఒక vlog పెడతాను. ఆ vlog చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.